ఎరిగిన వారిగా మనం ఉండాలి. మనము ఆయన ఎరగనంటే ఆయన మనల్ని కూడా ఎరగనంటాడట. కనుక దేవుడు ఎవరో రుచి చూచి మనము తెలుసుకోవాలి. తెలుసుకున్న మనము ఆయన నామ సంకీర్తన చేయాలి, ఆయనకు క్రొత్త కీర్తనలు పాడాలి, ఆయన నామమును గానము చేయాలి, స్తుతించాలి. ఎందుకనగా ఆయనే మన రక్షకుడు, ఆయనే మన విమోచకుడు, మనల్ని ఈ రీతిగా కాపాడుతున్నవాడు ఆయనే. కనుక ఆయన సన్నిధిలో ఉత్సాహించి ఉల్లాసముతో దేవుని సన్నిధిలో గానము చేయాలి, స్తోత్ర గానాలు మనం చేయాలి. మంచిది, తల వంచండి, కళ్ళు మూసుకొని చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమపూర్ణుడా, వాత్సల్యపూర్ణుడా, జ్యోతిర్మయుడా పరమ తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. నీ విశేష కృపా కనికరము వాత్సల్యము చేత మమ్మల్ని అందరినీ సజీవంగా ఉంచి ఈ మండు వేసవి కాలములో తండ్రి నైనా విపరీతమైనటువంటి ఎండ తాపము ఈ బారి నుంచి మమ్మల్ని కాపాడుతూ సజీవునిగా ఉంచి ఈ పునరుద్ధాన ఆదివార దినములోనికి మమ్మల్ని మీరు ప్రవేశపెట్టారు.
వాల్యూమ్ వాల్యూమ్
అంత మాత్రమే కాదు, ఈ ఆదివార దినాన్న ఈ ఎపిఫానియా లూథరన్ దేవాలయంలో నీ పరిశుద్ధ మందిరంలో మేము అందరము చేరి ఏక మనసుతో నిన్ను పాడటానికి, ఏకాత్మతో నిన్ను ఆరాధించడానికి, ఏక మనసు కలిగి నీ వాక్యాన్ని చదవటానికి కృప అనుగ్రహించారు ప్రభువా.
100 ఉన్నాయి. చిల్లరొద్దా? చిల్లరొద్దా 100? అదే.
మేమందరము వినయ మనస్కులై నాయన నీ వాక్యమును వినే గ్రహించే మనసును మాకు దయచేయండి. పరిశుద్ధాత్ముడా మనందరికీ సహాయం చేయండి. మమ్మల్ని మీ ఆత్మ చేత మీరు అభిషేకించండి. నీ వాక్యము విత్తబడుతూ ఉండగా ముండ్ల పొదల్లో కాకుండా, రాతి నేల మీద కాకుండా మంచి నేలను పడి నైనా అరువుదంతలుగా ఫలించే విత్తనాలుగా వాక్యమనే విత్తనాలు ఉండటానికి కృప దయచేయమని, కనికరం చూపించమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. యశు ఇటురారా, త్వరగా. క్రీస్తునందు ప్రియమైన దేవుని పిల్లలారా, మరి ఇంపార్టెంట్ కాలు, అందుకనే దిగిపోన్నాను. పాప నిట్టు కోచింగ్ కోసం వెలివెన్ వెళ్ళింది. వెలివెన్ అంటే కలుగు దగ్గర వెలివెన్ అని ఉంది, అక్కడ ఎంట్రన్స్ టెస్ట్. అక్కడ ఫోన్ నెంబర్ నా దగ్గర ఉంటుంది. ఆ నెంబర్కి ఎంత క్వాలిఫై అయింది ఈ విషయాలన్నీ కొంచెంసేపు వాళ్ళు మాట్లాడతారన్నమాట. అందుకని ఈరోజు ఆదివారమే ఎంట్రన్స్ టెస్ట్. మనకి సైతాన్ గాడు దేవుని సన్నిధికి వెళ్ళకోకుండా చాలా విషయాల్లో అలా ఆదివారాలు ఎంట్రన్స్ ఎగ్జామ్స్లని, లేకపోతే పిల్లల్ని ఏంటి మనల్ని ఏంటి కొన్ని కొన్నిసార్లు.